Kakinada జిల్లా పోలీస్ శాఖకు 100 బారికేడ్లను మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం అందించింది. కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్కు అందజేశారు. ఈ సందర్భంగా మెడికవర్ ఆసుపత్రి యాజమాన్యానికి ఆయన అభినందనలు తెలిపారు. వీటిని వాహనాల వేగాన్ని నియంత్రించేందుకు వినియోగిస్తామన్నారు. ఇలా ప్రతి ఒక్కరూ పోలీస్ శాఖకు సహకరించాలన్నారు. కార్యక్రమంలో కాకినాడ ఎస్డిపిఓ మనీష్ దేవరాజ్ పాటిల్, పెద్దాపురం ఎస్డిపిఓ శ్రీహరిరాజు, స్థానిక పోలీసులు పాల్గొన్నారు.
At the forefront of supporting us in terms of health care. చాలామంది పోలీస్ ఆఫీషియల్స్కి హెల్త్ కేర్లో ఆల్రెడీ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలానే పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంకా సపోర్ట్ చేసే దానిలో భాగంగా వాళ్ళ సిఎస్ఆర్ ఇనిషియేటివ్ కింద ఇవాళ 100 బ్యారికేడ్స్ ఇవ్వడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్కి. It is a very good step. Barricades traffic కంట్రోల్లోనే కాదు, వేరియస్ బందోబస్తు డ్యూటీస్లో there is multiple ways in which they will help us. So it will be a force multiplier to the men who are performing their duties on the ground. So దీనివల్ల చాలా హెల్ప్ అవుతుంది పోలీస్ డిపార్ట్మెంట్కి. We are very thankful to Medicover Hospital Kakinada and Medicover group also. ఇట్లానే అందరూ సిఎస్ఆర్ ఇనిషియేటివ్లో వాళ్ళకి వీలున్నంత పోలీస్ డిపార్ట్మెంట్కి సపోర్ట్ చేస్తే all this will give us additional strength to perform our duties better. Medicover Hospitals has been at the fore.